శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని పరిశీలిస్తే, మరి Kanya rasi వారికి ఈ పక్ష ప్రారంభంలో ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడడం జరిగింది. ఇంచుమించుగా ఆ యోగం మనకి అక్టోబర్ పదో తారీఖు వరకు ఉంటుంది. అదే బుధాదిత్య యోగం, అలాగే భద్ర మహాపురుష యోగం. ఈ యోగ ప్రభావం వల్ల జాతకుడు తన ధైర్యాన్ని, సామర్థ్యాన్ని విశేషంగా పెంచుకొని వ్యక్తిగతంగా ఎవరి సహకారం లేకుండా తనకు తాను ఎదిగే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వారు కొత్తగా ఏదన్నా వ్యాపారం ప్రారంభించాలన్నా, లేదంటే తన వ్యక్తిగత సామర్థ్యాన్ని ఉపయోగించి ఇండివిజువల్గా వర్క్ చేసుకోవాలన్నా ఇది చక్కని అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ప్రోత్సాహం మీకు హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. సో అలాగే ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రభుత్వ కార్యాలయంలో ఎటువంటి పనులు జరగాలన్నా ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఎవరి సహకారం లేకుండానే మీకు సంపూర్ణంగా జరిగే అవకాశం ఉన్నది. అలాగే ఇంచుమించుగా మీకు అక్టోబర్ పదమూడో తారీఖు వరకు కూడా ధనస్థానంలో భాగ్యాధిపతి శుక్రుడు సంచరించడం అన్నది జాతకుడి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు పెరిగి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా స్త్రీలకి కంపల్సరిగా ఈ పక్షంలో అటు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, అటు ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే జాతకుడికి కుటుంబంలో ఉన్న వ్యక్తులకి ఆదాయం పెరగడం వల్ల, వాళ్ళకి హోదా పెరగడం వల్ల, కొత్తగా ఉద్యోగం రావడం వల్ల జాతకుడికి కుటుంబ బాధ్యతలు కొంతవరకు తగ్గుతాయి. ఆర్థిక పరంగా కొంత ధనం జాతకుడికి మిగిలి మిగిలే అవకాశం ఉంది. అలాగే ఈ పక్షంలో ఏదో ఒక శుభకార్యం, ఏదో ఒక ఫంక్షను మీ కుటుంబంలో జరుగుతుంది. అలాగే మీరు మీ యొక్క బంధువుల్ని, ముఖ్యంగా అక్కచెల్లెల్ని ఆహ్వానించి వారికి తగు విధంగా సత్కరించడం, గౌరవించడం కూడా జరుగుతుంది. మరి ఎలాగా ఇది పండగ నెల కాబట్టి ఖచ్చితంగా మీరు బంధుమిత్రులను కలుసుకుంటారు. చాలా వరకు ఈ పక్షంలో చాలా ఆనందదాయకంగా ఈ పండగ మీరు జరుపుకోవడం జరిగే అవకాశం ఉన్నది. సో దానికి తగినటువంటి ఆర్థిక పరంగా కూడా చాలా అనుకూలత ఏర్పడే అవకాశం ఉన్నది. సో ఇంకా మరి కుజగ్రహం దశమ స్థానంలో కుజగ్రహ సంచారం జాతకుడికి వృత్తిలో హోదా పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా తృతీయ స్థానాధిపతిగా ఉన్నటువంటి వాడు దశమంలో ఉన్న, అష్టమ స్థానాధిపతి దశమలో ఉన్న జాతకుడికి అనూహ్యంగా ప్రమోషన్ రావడం కానీ, వృత్తిలో హోదా పెరగడం, ఆదాయం పెరగడం కూడా జరుగుతుంది. అంటే దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉంటాడు. ఏదైనా ఒక గ్రహానికి ఒక ప్రత్యేక హోదా కలిగినప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహం జాతకుడికి అనుకూలమైన ఫలితం ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే జాతకుడికి హండ్రెడ్ పర్సెంట్ కుజగ్రహ అనుగ్రహంతో వృత్తిలో అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. దానిలో మరి కుజుడు కూడా పది నుంచి పదకొండుకు రాబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా జాతకుడికి ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. సరే, జాతకుడు చాలా కాలంగా దేనికోసం అయితే ఒక గృహం కొనుక్కుందామని కానీ, లేదంటే ఒక కొత్త వాహనం కొనుక్కుందామని కానీ అతనికి ఉన్నటువంటి ఆశయం మరి ఈ పక్షంలో నెరవేరే అవకాశం ఉన్నది. సో ఏదైనా ఒక విలువైనటువంటి ఎసెట్ ఈ వారంలో జాతకుడికి ఏర్పడబోతుంది. ముఖ్యంగా మనకి గురుగ్రహ అనుగ్రహం కూడా జాతకుడి ప్రస్తుతం భాగ్యస్థానంలో సంచరిస్తూ ఏదో విధంగా భార్య ద్వారా కానీ తల్లిగారి ద్వారా కానీ అదృష్టం కలిగించే విధంగా గురుగ్రహం భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. సో ఆ కారణం వల్ల అక్టోబర్ తొమ్మిది నుంచి కూడా మరి మరీ బలవంతుడై వక్రగమనం పొందడం వల్ల జాతకుడికి కంపల్సరిగా మరి ఇటువంటి ఏదో ఒక విలువైనటువంటి బహుమతి మరి భార్య తరపు నుంచి కానీ తల్లిగారి తరపు నుంచి కానీ వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మరి ఎవరైతే ఈ నెలలో ఏదైనా పుణ్యక్షేత్రం దర్శిద్దాం అనుకున్న వారికి కానీ, లేదంటే ఏదైనా ఒక ప్రశాంత వాతావరణంలో రాబోయే జీవితాన్ని గడుపుదాం అనుకున్న వాళ్ళకి మరి అటువంటి స్థల మార్పు ఉండే అవకాశం ఉంది. ఏదైనా పుణ్యక్షేత్రంలో కానీ ఆధ్యాత్మిక కేంద్రంలో కానీ ఏదైనా మీరు కొన్నాళ్ళ పాటు అక్కడ స్టే చేయడం కానీ, అక్కడ ఏమైనా స్థిరాస్తి కొనుక్కొని అక్కడ స్థిరపడడం కానీ జరిగే అవకాశం ఉంది. మరి ఎస్పెషల్లీ Kanya rasi వారికి మరి అక్టోబర్ పది నుంచి గురువు మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ విధంగా మరి తర్వాత జీవితం గడుపుదాం ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుంది. ఏదైనా శని బలం, శని అనుగ్రహం చాలా వరకు ఈ రాశి వారి మీద చాలా పుష్కలంగా ఉన్నది. మరి ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు చాలా వరకు మరి అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తుంటాడు. ముఖ్యంగా అష్టమాన్ని శని వీక్షించడం, గురుగమనం, వక్రగమనం ఇవన్నీ కూడా అష్టమ భావ ఫలితాలు బలంగా జరుగుతున్నాయి. అంటే కొన్ని ఆకస్మిక అనుకోని మార్పులు మరి ఈ సమయంలో ఈ పక్షంలో జాతకుడి మీద జరగబోతున్నాయి. సో అది ఏదన్నా ఒక అద్భుతం జరిగి జాతకుడికి తను ఊహించిన దానికన్నా అధికమైనటువంటి అభివృద్ధిని జాతకుడు పొందే అవకాశం ఉంటుంది. ఎప్పుడన్నా సరే మనకి రాశ్యాధిపతిగా ఉన్న గ్రహం బలవంతుడై ఉంటే జాతకుడికి మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. కాబట్టి ప్రస్తుతం బుధ శుక్రుల అనుగ్రహంతో జాతకుడు ఏదో ఒక శుభకార్యం, శుభవార్త ఈ వారంలో, ఈ పక్షంలో పొందే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఆ సమస్యల నుంచి బయటపడదామనుకునే అన్ని రాశుల వారికి కూడా రేపు ఈ పక్షంలో అక్టోబర్ పన్నెండో తారీఖున వస్తున్నటువంటి విజయదశమి మిమ్మల్ని విజయం వైపు ప్రయాణించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేయవలసినటువంటి ఆర్థికపరమైన లాభం కోసం కొన్ని రెమెడీలు చెప్పడం జరుగుతుంది. అది ముఖ్యంగా వ్యాపార వర్గంలో ఉన్నవారు వారి యొక్క ఆర్థిక లాభాలు అంటే క్యాష్ బాక్స్ గల్లా పెట్టి అంటుండేవారు. ఇప్పుడు అవి పెద్దగా ఎవరు వాడటం లేదు. కానీ ఈ ఎక్కడైతే మీరు ధనాన్ని నిల్వ చేస్తారో అందులో మీరు మరి విజయదశమి నాడు ముందు రోజే శుభ్రంగా దాంట్లో ఉన్నటువంటివన్నీ కూడా క్లీన్ చేసి కొత్తగా మళ్ళా ఆ గల్లాపెట్టిలో పసుపు రంగు క్లాత్ ఒకటి పసుపు రంగు క్లాత్ ఒకటి కింద పరడం, దానిలో ఒక పదకొండు పదకొండు గోమతి చక్రాలు అందులో ఒక కవర్లో పెట్టి పెట్టడం, అలాగే చిన్న ఆవు దూడ బొమ్మ వెండిది మనకి గిఫ్ట్ షాపుల్లో ఈ మధ్యన తరచూ ఇస్తుంటారు. అటువంటి చిన్న ఆవు దూడ బొమ్మ ఒకటి ఆ క్యాష్ బాక్స్లో వేసి అది మిగతా మీరు ఎంతో కొంత ధనంతో నింపడం వల్ల అక్కడి నుంచి మీ వ్యాపార అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత చాలా ప్రాక్టికల్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినటువంటి ఒక అద్భుత రెమెడీ ఏంటంటే, అంటే అందరికీ సాధ్యం కాకపోవచ్చు, అవకాశం ఉన్నవాళ్ళు ప్రయత్నం చేయండి, చూసి చూడండి ఒకసారి మీ యొక్క ఆర్థిక పరిస్థితి నలభై ఒక్క రోజుల్లో మారిపోతూ ఉంటుంది అన్నమాట. మనకి ఒక రాగి పాత్ర ఒక చిన్నది తీసుకోవడం, అందులో రాగి కాయిన్స్ అంటే ఇప్పుడు అమెరికా దేశంలో మరి ఆ రాగి కాయిన్స్ కొన్ని వాడుకలో ఉన్నాయి. అవి అక్కడ వచ్చిన వారికైనా మీ దగ్గర ఉన్నా కూడా ఒక పదకొండు రాగి రాగి కాయిన్స్ ఆ వెండి పాత్రలో వేసి మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ మీరు క్యాష్ దాచుకునే మీ యొక్క లాకర్లో కానీ పెట్టుకోవడం వల్ల అది విశేషంగా ధనాన్ని పెంచడం జరుగుతుంది. అంటే ఈ రాగి కాయిన్స్ చలామణిలో ఉండాలన్నమాట. కేవలం మనకి ఇండియాలో పెద్దగా రాగి కాయిన్స్ ఇప్పుడు చలామణిలో లేవు కాబట్టి అలాగే అవకాశం ఉన్నవాళ్ళు ఇది ప్రయత్నం చేయండి, అది అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత మీ దగ్గర ధనం తీసుకొని చాలా కాలంగా మిమ్మల్ని తిప్పుతూ ఇవ్వకుండా ఉన్న వాళ్ళకి ఇది ఒక రెమెడీ ఏంటంటే, మీరు Vijayadashami నాడే కాదు, ఎప్పుడన్నా మీకు సాధన తార వస్తుంది. మీ నక్షత్రానికి ఆరవ తార సాధన తార. ఆ రోజు మీరు ఆరు గోమతి చక్రాలు ఆరు గోమతి చక్రాలు తీసుకొని మీకు మీ దగ్గర అప్పు తీసుకున్నవాడు మీకు ఏదో ఒక ప్రోనోటో చెక్కు ఇచ్చుంటాడు కదా, ఆ చెక్కుని ఈ ఆరు గోమతి చక్రాల్ని ఒక కవర్లో పెట్టి మనసులో మీ సంకల్పం చెప్పుకొని చక్కగా దాన్ని ఒక మీ యొక్క సేఫ్లో మళ్ళా యాజ్ టీజ్గా ఉంచండి. ఖచ్చితంగా మీకు ఆరు వారాలు లేదంటే ఆరు నెలల్లో మీ ధనం మీకు తిరిగి రావడం జరుగుతుంది. అయితే మొగమాటం వల్ల, స్నేహం వల్ల ఈ ప్రోనోటో లేదంటే చెక్కు లేదనుకోండి, ఈ ఆరు గోమతి చక్రాల మీద సూక్ష్మంగా వాళ్ళ యొక్క మీకు ఎవరైతే మీరు ఎవరికైతే అప్పు ఇచ్చారో వారి పేరు రాయండి. అంటే పూర్తిగా కాకపోతే ఇనీషియల్ రాసి ఆరు ఆటల మీద మరి ఎరుపు రంగు ఎరుపు రంగు స్కెచ్ పెన్నుతో సింపుల్గా ఆరు రాయండి. ఈ ఆరు గోమతి చక్రాల్ని మీకు అందుబాటులో పారుతున్నటువంటి నది ఉంటే మీ మనసులో సంకల్పం చెప్పుకొని మీకు డబ్బు ఇవ్వాల్సిన వాటికి ధనం చేకూరాలని కోరుకుంటూ ఆ ధనాన్ని మనకి ఇవ్వాలని ఆ పారే నదిలో విడిచిపెట్టండి. లేని పక్షంలో ఎవరు చూడని ప్రదేశంలో గొయ్యి తవ్వి అందులో ఈ ఆరు చక్రాలు పాతి పెట్టండి. ఇది కూడా మీకు ఆరు సంఖ్య అంటే ఆరు వారాలు, ఆరు నెలలు, మరి అరవై రోజుల్లో అన్న ఖచ్చితంగా మీ ధనం మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా గోమతి చక్రాలు లక్ష్మీ స్వరూపం, అవి అవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరిక తలుచుకొని ఒక మూడు గోమతి చక్రాలు శివలింగం మీద పెట్టి మరి శివుడికి విధి విధానంగా అభిషేకం చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఈ రుణం రావాల్సిన రుణం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దాని తర్వాత మీ పర్సులో నిత్యం ధనం ఉండాలంటే శివాలయంలో అభిషేకం చేసినటువంటి మారేడు దళాన్ని ఒకటి తీసుకొని అది మీ పర్సులో భద్రపరచుకోవడం వల్ల నిత్యం మీ క్యాష్లో ధనం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.